హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ వీడియో ఏంటంటే చాలా మంది అమ్మ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టండి, blouse cutting videos, blouse stitching videos పెట్టమని చెప్తున్నారు కదా. అవి పెట్టడానికి ముందు మనము స్ట్రైట్ కుట్లు నేర్చుకోవాలి. ఇదిగోండి, మా చెల్లె వాళ్ళు ఊటీ వెళ్ళడానికి కొన్ని టాప్స్ తీసుకున్నారు. వాటిని ఫినిషింగ్ ఎలా చేయాలనేది నేను మీకు చూపిస్తాను. చెల్లె అయితే నా దగ్గరకు వచ్చింది, ఆ ఫినిషింగ్ టాప్స్ ఫినిషింగ్ అంతా చేయించుకొని వెళ్ళడానికి వచ్చింది. మొదటిగా ఇదిగోండి చూడండి, డ్రెస్కి ఆ నచ్చినట్టు డ్రెస్ మ్యాచింగ్ దారాన్ని ముందు ఎంచుకొని ఇదిగోండి నేనైతే మరి దారం ఎక్కిస్తున్నాను. ఎక్కువ పట్టదు మిత్రమా, ఇది డబల్ కుట్లు కాబట్టి. ఇదిగో చూడండి, నేను దారం ఎక్కిస్తున్నాను, బాబిన్లో పెడుతున్నాను, మిషన్కి ఫిక్స్ చేశాను చూడండి మిత్రమా. ఇదిగోండి పై దారం ఎలా ఎక్కిస్తున్నానో చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎలా ఎక్కించాలో అర్థం కాదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా భయం ఉంటుందండి. ఇది వెనక నుంచి రావాలా ముందు నుంచి రావాలా అని ఆలోచన కలిగి భయంతో ఎక్కిస్తూ ఉంటారు. అందుకనే నేను చూపిస్తున్నాను, మీరు చూడండి. దారం అంతా ఎక్కించేసాను, సూదిలో ఎక్కిస్తున్నాను చూడండి మిత్రమా. ఇదిగోండి ఎక్కిచ్చేసాను. ఇదిగోండి టాప్ చూడండి, మెరూన్ మెరూన్ మరి ఆ దారం ఉంది, దాన్ని నేను దీనికి కుట్టడానికి ఎక్కించాను మిత్రమా. ముందు హ్యాండ్స్ డబుల్ కుట్లు వేస్తున్నాను, ఎందుకంటే రెడీమేడ్ టాప్స్కి కుట్లు వెడం వెడంగా ఉంటాయి, తర్వాత ఒకటే కుట్టు ఉంటుంది కాబట్టి ఆ అటు ఇటు జర్నీ చేసేటప్పుడు ఒకవేళ కుట్టు ఊడిపోయింది అనుకోండి చాలా ఇబ్బంది పడతారు కదా. అందుకనే మా చెల్లి అయితే ఎప్పుడు తీసుకున్నా కూడా ఇలా డబల్ కుట్లు వేయించుకొని సైడ్ ఫినిషింగ్ చక్కగా చేయించుకొని వెళ్తారు. అదే క్రమంలో ఈసారి ఊటీ ట్రిప్ పెట్టుకున్నారు మిత్రమా. ఒక త్రీ డేస్ లో వాళ్ళు బయలుదేరడానికి రెడీగా ఉన్నారు. అందుకని టాప్స్ అన్ని నా దగ్గర తీసుకొచ్చారు మిత్రమా. దీన్ని కుడుతున్నాను చూడండి, హ్యాండ్ డబల్ కుట్టు వేస్తున్నాను. ఇలా మీరు కూడా ఇంట్లో మరి డ్రెస్సులు వాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. మరి ఉన్నప్పుడు ఒకవేళ మిషన్ ఉందనుకోండి, బయట ఇస్తే ఒక్క టాప్కి అరవై రూపాయలు డెబ్బై రూపాయలు తీసుకుంటారు మిత్రమా. అలా కాకుండా మనమే సొంతగా కుట్టుకున్నాం అనుకోండి, అవన్నీ కూడా ఆదా అవుతాయి కదా. అయినా మనకి నచ్చినట్లుగా మనం కుట్టు వేసుకోవచ్చు. బయట ఇచ్చామనుకోండి, నిజంగా ఒక్కోసారి నేను ఖాళీ లేనప్పుడు చెల్లె వేరే దగ్గర ఇస్తే వాళ్ళు ఫినిషింగ్ సరిగా చేయకపోతే మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తారు మిత్రమా. అందుకని మన పని మనకు వచ్చుంటే చాలా మనకి ఉపయోగకరంగా ఉంటుంది మిత్రమా. ఇదిగో హ్యాండ్ అయితే డబుల్ కుట్టు వేసేస్తున్నాను నేను. చాలా ఈజీ అండి. ఒకవేళ మనకి లూజ్ ఉంటేనేమో కొంచెం లో లో కుట్టు వేసుకోవాలి, టైట్ ఉందనుకోండి బయట వైపు వేసుకొని ఆ కుట్టుని విప్పేసుకోవాలి మిత్రమా.
ఇదైతే చెల్లె కరెక్ట్గా ఫిట్ అయింది, కాకపోతే డబుల్ కుట్టు వేసి కొంచెం లైట్గా సైడ్లు షేప్ తీయాలి మిత్రమా. రెండో హ్యాండ్ కుడుతున్నాను చూడండి మిత్రమా. ఆరు టాప్స్ తెచ్చుకున్నారు, ఆరిటిని కూడా నేను ఇప్పుడు కుట్టాలి. ఒకటి కుట్టేశాను, ఇది రెండోది మిత్రమా. మనము మిషన్ కుట్టాలి అంటే ముందు స్ట్రైట్ కుట్లు వచ్చి ఉండాలి మిత్రమా. ఒక ఒక్కసారి బ్లౌజ్ నేర్చుకోవాలి, బ్లౌజ్ కుట్టేయాలి అనుకుంటే కుదరదు. కాబట్టి ఏం చేయాలంటే ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని ఊరికే మిషన్ మీద పెట్టి దారం ఎక్కించి దాన్ని స్ట్రైట్ కుట్లు వేసుకుంటూ నేర్చుకోవాలి మిత్రమా. ఒకవేళ డైరెక్ట్గా బ్లౌజ్ కుట్టామనుకోండి, అది కరెక్ట్గా రాకపోతే మొత్తం ఉగ్గులు ఉగ్గులు వస్తుంది. అందుకనే స్ట్రైట్ ఫినిషింగ్ అనేది చాలా మనకి అవసరము, దాన్ని నేర్చుకోవాలి మిత్రమా. ఇదిగోండి హ్యాండ్స్ అయిపోయాయి. హ్యాండ్స్ షోల్డర్ జాయింట్లు మొత్తం చేశాను. సైడ్ ఫినిషింగ్ చూడండి, సైడ్ కూడా వేస్తున్నాను. లూజ్ ఏం లేదు కొంచెం కొంచెం. ఇదిగోండి మిత్రమా, కొంచెం లూజ్ ఉందంటే దానికోసం అనేసి అరంగుళానికి కూడా తక్కువే నేను లోపలికి వేస్తున్నాను. చాలా సార్లు మనం హడావుడిగా డ్రెస్సులు కొనుక్కొని ఏటన్నా వెళ్ళాలంటే ప్రోగ్రామ్స్కి వెళ్ళిపోతుంటాం కదా, ఒకవేళ కుట్టు సరిగా లేకపోతే కుట్టు ఊడిపోతుంది మిత్రమా. అక్కడ మనం కొంచెం షేమ్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది కదా. అందుకనే ఒక రోజు రెండు రోజులు ముందే వాటిని కొనుక్కొని ఫినిషింగ్ చేయించుకొని డబుల్ కుట్టు వే వేసుకొని వెళ్ళామనుకోండి, మనకి ఏ భయం ఉండదు మిత్రమా. కొంచెం
షేప్ కూడా లైట్గా.
ఇదిగోండి మిత్రమా చూడండి, లైట్గా షేప్ ఫినిషింగ్ తీస్తున్నాను. కొంచెం లూజ్ ఉందంట చెల్లెకి, దానికోసం అనేసి చూడండి కుట్టు. ఇదేమో షాప్ వాడు వేసినటువంటి కుట్టు, ఇది నేను వేసిన కుట్టు. ఆ అరంగుళము లోపలికి వేసాను మిత్రమా. ఇదైతే కరెక్ట్గా ఫిట్ అవుతుంది తనకి. ఒకవేళ ఫినిషింగ్ అయ్యాక మీకు వేసి కూడా చూపిస్తాను మిత్రమా. చూడండి ఇంకొక హ్యాండ్ కూడా కుడుతున్నాను.
బయట వాళ్ళకి ఇచ్చైనా కుట్టించుకోవచ్చు, కానీ మన అనుకుంటే కరెక్ట్గా మనం కుట్లు వేస్తాం. వాళ్ళు డబల్ కుట్లు వేసిమంటే ఏం చేస్తారంటే ఆ ఉన్న దాని మీద కుట్టు వేసేసిస్తారు కదా, అలా అయితే మనకి కరెక్ట్గా ఫిట్ అవ్వవు. మనకి ఎక్కడ లూజ్ ఉంది, ఎక్కడ టైట్ ఉంది మన వాళ్ళైతే మనకి చెప్తారు కాబట్టి మనం కరెక్ట్ ఫిట్టింగ్ చేస్తాం మిత్రమా. చూడండి, రెండో సైడ్ కూడా నేను ఫినిషింగ్ చేస్తున్నాను. కొంచెం లో కుట్టు వేసుకుంటూ షేప్ తీస్తున్నాను చూడండి మిత్రమా. ఇదిగోండి మిత్రమా, రెండు వైపులా కుట్టు అయితే వేసేసాను చూడండి. నేను వేసిన కుట్టు ఇదేమో షాప్ వాడిచ్చినటువంటి కుట్టు, ఈ రెండింటికి అయిపోయింది. సైడ్లు కూడా ఒక్కొక్క కుట్టే ఉంది కాబట్టి ఇంకో ఫినిషింగ్ కుట్టు వేస్తాను మిత్రమా. చూడండి, ఇది ఇలా ఉంది. ఇలా ఒకే కుట్టు ఇచ్చాడు కదా, నేను డబల్ కుట్టు వేస్తాను. చూడండి ఎంత చక్కగా నీట్గా ఉంటుందంటే చాలా నీట్గా ఉంటుంది మిత్రమా. డబల్ కుట్టు సైడ్ పడితే కనుక. షాప్ వాడైతే ఒక్కటే కుట్టు ఇచ్చాడు, నేను కుట్టే కుట్టు చూడండి. ఈ కుట్టు వేస్తే ఎలా ఉంటుందంటే రెడీమేడ్ టాప్స్ లాగా ఉండవు, ఈ స్టిచ్ చేయించుకున్నటువంటి టాప్స్ లాగా చక్కగా గట్టిగా ఉంటాయి మిత్రమా. చూస్తున్నారు కదా. అదే బయట ఇస్తే ఇలా వేయరు మిత్రమా. డబల్ కుట్టు అంటే దాని మీద కుట్టే వేసిస్తారు, అసలు దీన్ని ముట్టుకోరు. నేనేంటంటే మన వాళ్ళు కాబట్టి కరెక్ట్గా ఫినిషింగ్ ఉంటే చాలా బాగుంటుంది అని నేను వేస్తున్నాను. చూడండి, రెండో వైపు కూడా వేస్తున్నాను.
అయిపోయింది మిత్రమా, చూడండి. షోల్డర్ షోల్డర్ వేస్తే బాగోదు, వాడు పైకి కుట్టేశాడు, కుదరదు. ఇదిగోండి మిత్రమా, నేనైతే ఫినిషింగ్ చేసేసాను. ఒక్కసారి మళ్ళీ చూస్తారా ఫినిషింగ్? ఇదిగోండి, షాప్ వాడైతే ఈ ఒక్క కుట్టే ఇచ్చాడు మిత్రమా. నేను ఈ కుట్టు యువతలు వేసాను చూడండి, ఎంత నీట్గా చక్కగా ఉందో. ఇవి సొంతగా స్టిచ్చింగ్ చేయించుకున్నట్లుగా ఉన్నాయి కదా. ఇదిగో రెండు వైపులా కూడా వేసాను మిత్రమా, చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇక్కడ నడుం దగ్గర నుంచి ఇక్కడ ఓపెన్ ఓపెన్ మొత్తం కూడా డబుల్ కుట్టు ఇట్లా వేసాను. చాలా బాగుంటది మిత్రమా. ఇప్పుడు ఇది వేసుకుంటే చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా మరి సెట్ అవుతుంది మిత్రమా. చూడండి మిత్రమా, ఇదైతే నేను కుట్టేశాను. చూడండి పైనుంచి కింద వరకు ఎలా ఉందో, కింద వరకు చక్కగా స్టిచ్ చేశాను డబల్. మరి ఇప్పుడు మా చెల్లెకి వేస్తాను, వేసి మీకు చూపిస్తాను మిత్రమా. మిత్రమా ఇదిగోండి, నేను మొత్తం ఫిట్టింగ్ చేశాను కదా. ఇదిగో చెల్లె అయితే వేసుకొని చూపిస్తుంది చూడండి ఎలా ఉందో. కరెక్ట్ గా ఫిట్ అయింది మిత్రమా, సూపర్ గా ఉంది కదా, సూపర్.
Thank you.
చెప్పు అటు
Super.
Correct గా ఫిట్ అయింది. బాయ్ Bye మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.
Bye.